నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ మీకోసం తీసుకొని వస్తున్నాను. వాలంటరీ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీకోసం తీసుకొని వస్తున్నాను, ఓకేనా? ఈ వీడియో మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, ఓకేనా? ప్లీజ్. ఇంకా టాపిక్లోకి వెళ్తే వాలంటరీ వ్యవస్థ గురించి. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ ఇప్పుడు ఖచ్చితంగా 100% ఉంటుంది, ఓకేనా? ఎటువంటి అపోహలు నమ్మొద్దు, ఎవరు చెప్పినా వినొద్దు. వాలంటరీ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నిన్న ఏం జరిగింది? నిన్న మా సచివాలయం నుంచి నాకు కాల్ చేశారు. నేను కూడా రాజీనామా చేయలేదు కాబట్టి మా సచివాలయం నుంచి మా పిఎస్ఆర్ నాకు కాల్ చేసి ఎట్లా అట్లా ఏం చదువుకున్నావు, మీ క్యాస్ట్ ఏంటి, ఓకేనా అనేసి నాకు కాల్ చేసి సిఎఫ్ఎంఎస్ నెంబరు, అలాగే క్లస్టర్ ఐడి అవన్నీ తీసుకోవడం జరిగింది. అలాగే నేను సచివాలయానికి వెళ్ళేసి ఏంటి ప్రాసెస్ అని మా పిఎస్ఆర్ని అడిగితే ఇలాగ అడుగుతున్నారు అని నాకు చెప్పడం జరిగింది. కావున అందరికీ మీరు కూడా, మీకు కూడా కాల్ చేసి మీ సచివాలయం దగ్గర నుంచి మీకు కాల్ చేసి ఎవరన్నా కానీ మిమ్మల్ని మీ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకున్నారా, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎవరిని తీసుకున్నారా, తీసుకున్నట్లయితే ఒకవేళ నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ చూసుకుంటాను. ఖచ్చితంగా ఎవరైనా తీసుకోకుండా కన్నా ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా ఇన్ఫర్మేషన్, కాల్ చేసి ఇలా చాలామంది తీసుకుంటున్నారు సచివాలయంలోంచి, ఏం సార్ ఎందుకు తీసుకోలేదు అని ఖచ్చితంగా మీరు అడగండి, ఓకేనా? ఖచ్చితంగా అడగండి, ఓకేనా? ఇప్పుడు ఎందుకంటే 2019లో మనం 2019లో చాలామంది ఇంటర్ ఉంటే ఇంటర్ అప్లై చేసినారు, డిగ్రీ ఉంటే డిగ్రీ అప్లై చేసినారు, 10th ఉంటే 10th apply చేసినారు. కానీ మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు గడిచింది కాబట్టి అందులో చాలామంది మళ్ళీ 5 ఏళ్లలో చదువుకుంటారు. ఖచ్చితంగా 100% ప్రతి ఒక్కరు చదువుకుంటారు అనమాట. వాళ్ళ క్వాలిఫికేషన్ ఇంకా పెరిగింటుంది అనమాట. అందుకోసమే మళ్ళీ ఇప్పుడు నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు వేసి ఒక ఫార్ములా తీసుకురావడం జరిగింది. మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చినామనుకో, ఇప్పుడు దాని తగ్గట్టు మనం ఒక మంచి ఒక జాబ్ కోసం మనకు training level, training skills, skill development అలాగే చాలా నేర్పిస్తారని చెప్తున్నారు. అలాగే ఇంకా మనకు మంచి ప్రజలకు మంచి సేవ చేయడానికి మంచి అవకాశం మనం కల్పించాలని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఈ మంత్ 7వ తేదీ, ఆగస్టు 7వ తేదీ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. అందులో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, అలాగే మన మంత్రి డోలా వీరాంజనేయ స్వామి గారు అందరు కేబినెట్ మీటింగ్లో మన వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక చర్చ జరిగి వాళ్ళకి ఏంటి ఏంటి విధులు కల్పించాలి, వారికి ఏం పని చెప్పాలి, వాళ్ళకు ఎప్పటి నుంచి అమలు చేయాలి, వాళ్ళకి శాలరీ 5,000 ఇవ్వాలా లేకుంటే 10,000 ఇవ్వాలా, అంటే ఎప్పటి నుంచి శాలరీ ఇవ్వాలి వాళ్ళకు అనేసి ఒక టాపిక్ మన గురించి ఓన్లీ వాలంటీర్ గురించే ప్రస్తావన ఎక్కువగా ఉంది కేబినెట్ మీటింగులో, ఓకేనా? మనం మంచి శుభవార్త ఖచ్చితంగా వింటున్నాము. 7వ తేదీ ఈవినింగ్ కల్లా మన వాలంటీర్ వ్యవస్థ గురించి ఒక మంచి మాట వింటున్నాము, ఓకేనా? మీరందరూ పాజిటివ్గానే ఆలోచించండి. ఎంత పాజిటివ్గా ఉంటే అదే మనకు తిరిగి వస్తుంది. మనం ఒక మాట, బాల్ ఎంత స్పీడ్ కొడితే అంత స్పీడ్ తిరిగి వస్తుంది. సేమ్ టు సేమ్ అంతే, ఇది కూడా అంతే. మనము పాజిటివ్గా ఆలోచిద్దాం, ఓకేనా? వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, మనకు మంచి అవకాశం ఇస్తారు. మనం సక్రమంగా మన పనులు మనం చేసుకుంటే ఇబ్బంది ఉండదు. మనకు 10,000 శాలరీ ఇస్తారు. ఎందుకంటే మనం రాజీనామా చేయలేదు కావున, మనం చేయలేదు కాబట్టి దానికి ప్రతిఫలమే ఈరోజు మనకు దక్కుతుందని మనం ఇప్పుడు సంతోషించాల్సిన దగ్గ విషయం మనకు అనమాట, ఓకేనా? ఇంకా రాజీనామా చేసిన వాళ్ళు కూడా చాలా మంది పాపం, చాలా మంది ఇప్పుడు బాధపడుతున్నారు. నాతో కూడా చాలా మంది చెప్పినారు, అనవసరంగా రాజీనామా చేసినానే, రాజీనామా చేయకోకుండా ఈరోజు నాకు ఉద్యోగ భద్రత ఉండేది, నాకు కూడా మీతో పాటు మేము కూడా ఉద్యోగ అవకాశంలో ప్రజలకు సేవ చేసేవాడిని గ్రామ స్థాయిలో ఉండి అని చాలా మంది బాధపడుతున్నారు. ఎందుకంటే బయటికి పోయి మనం బ్రతకాలంటే చాలా కష్టం, ఓకేనా? బయట room rent, current bill, చాలా లంచ్, భోజనం, చాలా ట్రావెలింగ్ ఖర్చు, చాలా ఖర్చులు వచ్చాయి. అదే మన విలేజ్లో 10,000 శాలరీ ఇస్తే మన జిందగీ లైఫ్, మంచి లైఫ్, ఓకేనా? సుఖంగా హ్యాపీగా ఉండొచ్చు, ఓకేనా? దానికి ఇంకా నేను చెప్పాల్సిన విషయం వచ్చేసి ఇదే. ఆగస్టు 7వ తేదీ మాత్రం ఖచ్చితంగా మనకు మంచి శుభవార్త మాత్రం ఖచ్చితంగా వింటారు, అందులో ఎటువంటి డోకాలు లేదు, ఓకేనా? అందరికీ వాలంటీర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ ముందే, ఓకేనా? నేను మాత్రం 7వ తేదీ మా ఫ్రెండ్స్కి మాత్రం వాలంటీర్ నువ్వు ఎక్కినావు అని తెలిసిన వెంటనే పార్టీ భయంకరంగా ఉంటుంది, మామూలుగా ఉండదు. మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పినా నేను ఆల్రెడీ ముందే చెప్పినా, రెడీగా ఉండండి రా, మనం నేను ఎక్కుతాను, డ్యూటీకి ఎక్కుతానే పార్టీ, ఫుల్ పార్టీ, మందు చిందు డిన్నర్ ఫుల్ మస్తు ఎంజాయ్ ఆ పొద్దు. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం కూడా నేను చేస్తా ఖచ్చితంగా, ఓకేనా? ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి లాస్ట్ వరకు మీరు వింటున్నారు కాబట్టి మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి ప్లీజ్, ఓకేనా? Bye, love you to.